హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nuvvunte Naa Jathaga serial. ఇది ట్విస్టులతోనే సరిపోయేటట్టుంది. నిజంగానే ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతూనే ఉన్నాయి. తప్పు చేసింది ఒకరు, నింద పడేది ఒకరికి. అలాగే ప్రేమను గెలిపించుకోవాలనుకునేది ఒకరు, ప్రేమను గెలవనీయకుండా చేసేది ఇంకొకరు. ఈ విధంగా కొనసాగుతున్న ఈ సీరియల్ చివరికి భార్యాభర్తలైనా కనీసం కలుస్తారా లేదా అనేది ఒక సందేహంగా మారిపోయింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో భార్యాభర్తల్ని విడదీసే వాళ్ళు చాలామందే అయిపోతున్నారు కాబట్టి, అది సీరియల్లో అయినా నిజ జీవితంలో అయినా. సో కాబట్టి ఇన్ని గొడవల మధ్య మిథున దేవా ప్రేమ ఎలా గెలుస్తుంది అనేది ఈ సీరియల్ యొక్క సారాంశం. ఇక చూసుకుంటే పాపం దేవానైతే ఆదిత్య ఎంత తాగిచ్చేసి అంటే వాడి మాటల ద్వారా ఆదిత్య ఆ మాటల్ని విని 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 ఇంకా దేవా తాగాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. సో ఆ తాగడానికి కారణం ఆదిత్య, కానీ ఆ విషయం ఎవరికీ తెలీదు. మిథున కూడా అస్సలు ఆలోచించట్లేదు. అసలు దేవా ఎందుకు తాగాడు, అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఆ యొక్క మందు అనేది ఆలోచించకుండా దేవా మీదే కోప్పడడం స్టార్ట్ చేసింది. ఎందుకు దేవా నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు నాకు ప్రామిస్ చేసావు కదా, నువ్వైతే నిజంగా తాగుండవు, కానీ నిన్ను ఎవరు ఇట్లా ప్రేరేపించారు అని చెప్పేసి చాలా అయితే అడుగుతుంది. కానీ దేవా ఏమీ చెప్పట్లేదు. ఇక వాళ్ళ వదినైతే తెలుసు కదా త్రిపుర, ఇక నోటికొచ్చిందల్లా మాట్లాడుతూ అస్సలు మాట్లాడనీయకుండా చేస్తుంది ఇంకెవరిని కూడా. అంటే ఇట్లాంటి తాగుబోతున్నా నువ్వు ఇష్టపడింది, లేకపోతే వీడింట్లో ఉంటే మేముండము, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతుండేసరికి ఇక ఎవరికి కూడా అంటే ఉన్న కోపం ఇంకా రెట్టింపు అవుతుందే కానీ ఎవరికి కూడా తగ్గదు కదా. కానీ మిథున వాళ్ళ అమ్మ మాత్రము చెప్తుంది, త్రిపుర నువ్వు కామ్గా ఉండు, రేపు మార్నింగ్ అడుగుతాము, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయండి, అసలుకి దేవా కాదు తాగింది, దేవాని ఎవరో తాగిచ్చారో అది ఎవరో కనుక్కుందాం అని చెప్పేసి మిథున వాళ్ళ అమ్మ అయితే చెప్తూ ఉంటుంది. మీరు మీ అల్లుడిని వెనకేసుకొని రాబాకండి, వాడు చేసే పనులన్నింటినీ సమర్థించకండి అని చెప్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు కూడా అంటే హరిశ్చంద్రరావు గారు కూడా ఇంకా అవును నువ్వు ఏం మాట్లాడద్దు, వాడినేంటి వెనకాల వేసుకొచ్చేది, వాడు చూస్తున్నావు కదా ఎంత తాగి ఎంత గందరగోళం చేస్తున్నాడు అని చెప్పేసి ఇక అందరిని అయితే అక్కడికి పంపించేసి ఇక మిథునతో లాస్ట్ ఫైనల్గా ఒకటే చెప్తాడు, చూడు మిథున, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకొని తండ్రి బాధని నువ్వు మంచి స్టెప్ ముందుకు వెయ్యాలనుకుంటే వీడిని వదిలేసి నీ కెరియర్ మీద ఫోకస్ చేయి, లేదు నాకు వీడే కావాలనుకుంటే నిజంగా ఇంకా నీ ఇష్టము, ఏ డెసిషన్ తీసుకుంటావో, ఇక ఇలాంటివన్నీ భరించే ఓపిక నాకు లేదని చెప్పేసి వాళ్ళ నాన్నైతే అక్కడి నుంచి వెళ్ళిపోయి చాలా కోపంగా ఉంటాడు. ఇంట్లో ఆ రూమ్లోకి వెళ్ళిపోయి సామాన్ అంతా కింద పడేస్తుంటే వాళ్ళ భార్య అడుగుతుంది, ఎందుకండి ఇంత కోపపడుతున్నారంటే, ఇది కోపంలాగా కనిపిస్తుందా, నా బాధ, ఒక తండ్రి నిజంగా తన పిల్లల కోసం ఎంత బాధపడుతుంటారో, ఎవరైనా కానీ ఒక మంచి కుటుంబంలో తన కూతుర్ని ఇవ్వాలనుకుంటారు, ఇలాంటి వాడికి ఇచ్చి చేశానని నిజంగా అసలు నాకు చాలా బాధగా ఉంది. మొన్నటి వరకు నేనైతే ఎంత గౌరవంగా బ్రతికానో ఇప్పుడు మొన్న పోలీస్ వచ్చేసి ఇట్లాంటి వాడు మీ అల్లుడా అని అడిగాడు. ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్ దగ్గర అడిగి మరీ మందు తెప్పించుకొని తాగాడు. ఇక వాడు ఎలా నన్ను చూస్తాడో చూడు, ఇంత గౌరవంగా బ్రతికిన నన్ను ఎంత నీచంగా చూస్తారో అని చెప్తున్నప్పుడు నిజంగా ఈ యొక్క ఆలోచన వచ్చింది. కానీ ఎవరు కూడా సెక్యూరిటీ గార్డ్ని అడగలేదు దేవా తెప్పించుకున్నాడా లేదా అన్న విషయం గురించి. ఇంకా ఎంక్వైరీ మొదలు పెడితే మేబీ అప్పుడు బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. ఇక వచ్చేసరికి అందరూ టిఫిన్కి రమ్మని చెప్తుంటే ఇక మిథున వాళ్ళ అమ్మ కూడా మిథునతో చెప్తుంది, దేవాన్ని కూడా పిలువంటే లేదమ్మా నాకు చాలా కోపంగా ఉంది, దేవా తాగొచ్చాడు కాబట్టి నేను మాట్లాడనంటే వాళ్ళమ్మ ఒక మాట చెప్తుంది, చూడు భార్యాభర్తల మధ్య గొడవలు ఎప్పుడు కూడా రాత్రి లోపలే సర్దుమణిగిపోవాలి, అప్పుడే ఆ యొక్క లైఫ్ బాగుంటుంది. దాన్ని కానీ మీరు మనసులో పెట్టుకొని దాన్ని మోస్తూ ఉంటే భారం ఎక్కువైపోతుంది, కాబట్టి క్షమించి తనని కూడా తీసుకురా, టిఫిన్ చేయాలి కదా అని చెప్పి చెప్తుంది. సరే అమ్మ తీసుకొస్తాను అనగానే ఇక జడ్జి గారు అలాగే త్రిపుర వాళ్ళ భర్త ముగ్గురు కూర్చొని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని డిస్కషన్ పెడతారు. ఇప్పుడు వీడు వస్తాడా రాడా, నిజంగా వీడికి సిగ్గుంటే రాడు అని చెప్పి ఒకరు, యా ఎందుకు రాడు వాడికేముంది సిగ్గు అని చెప్పి ఇలాగా డెబిట్ లాగా వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. కానీ ఇంకా దేవా మాత్రం హ్యాపీగా వచ్చి తినడానికి వచ్చేస్తుంటాడు, అందరు ఆశ్చర్యపోతారు. ఇక వచ్చేసరికి ఇంకా దేవా తినే విధానం చూసి దోశ అవన్నీ ఇచ్చి చాలా విరక్తి పుడుతుందని చెప్పేసి జడ్జి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. త్రిపుర అలాగే వాళ్ళ భర్త కూడా ఇంత అసహ్యంగా తింటున్న వాడు ముందు కూర్చొని మేము తినలేము అని చెప్పేసి వెళ్ళిపోతారు. దేవా మాత్రం నీట్గా తింటూ ఉంటాడు. ఇక వీళ్ళు పాపం ఏం చెప్పలేక మిథున కామ్గా అయిపోతుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే దేవా ఎలా ఉన్నాడో అని చెప్పేసి తనైతే బాధపడుతూ ఉంటే వాళ్ళ పెద్ద వదిన ఫోన్ చేపిస్తాను అత్తమ్మ మీరు మాట్లాడండి అంటే ఇక దేవాకి ఫోన్ చేస్తుంది వాళ్ళ అమ్మ. ఏం దేవా ఎలా ఉన్నావు అంటే అస్సలు బాగాలేనమ్మా, ఇక్కడ జైల్లాగా ఉంది నా జీవితం అంతాను, జైల్లోనే బెటర్ ఏమో, ఇది అంతకంటే నరకంగా ఉంది. సరే నాన్న వచ్చేసేయ్ అని చెప్పి వాళ్ళ అమ్మ కావాలని చెప్తే లేదమ్మా నేను రాను మిథున కోసం, మిథున బాధపడుతుంది కదా అందుకే నేను రాననగానే చూసావా మిథున కోసం నువ్వు ఎంత మారిపోయావో, మిథున గురించి ఆలోచించడం మొదలు పెట్టావంటే లేదమ్మా ఇప్పుడే కదా తను ఆ కిడ్నాప్ నుంచి వాటన్నిటి నుంచి బయటకు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ నేను కూడా వచ్చేస్తే బాధపడుతుంది అందుకే రాను అని చెప్పి చెప్తానమాట. ఇదే ప్రేమ అంటే నువ్వు తన కోసం అవన్నీ సహించి మీ యొక్క మామగారి దీవెనలు తీసుకొని మరీ రావాలి, సో నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నువ్వు మంచి పేరు తెచ్చుకొని రావాలని వాళ్ళ అమ్మ అయితే చెప్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక సూర్యకాంతం అయితే కామ్గా ఉంటుందా, వాళ్ళని ఎప్పుడెప్పుడు విడదీయాలని ఉంది కదా, తనైతే త్రిపురకు ఫోన్ చేసి మళ్ళీ నిప్పు రాజేస్తుంది. ఏంటి సరదాగా ఉన్నారా, అందరూ కలిసిపోయారా, మేము కూడా మీ బంధువులం అయిపోయాము, దేవాన్ని మీ యొక్క అల్లుడిగా ఒప్పుకున్నారా అని చెప్పి చాలా మాటలైతే అంది. ఎందుకు ఒప్పుకుంటాము అని చెప్పి త్రిపుర కూడా తిరిగి అంటూ ఉంటుంది. ఇంకా కోపంతో రగిలిపోతున్న త్రిపుర మాత్రము ఎట్లయినా నా తమ్ముడికి కావాల్సిన భార్యని వాడు చేసుకుంటాడు, వాడిని ఎలాగైనా ఇంట్లో నుంచి గెంటేస్తానని చెప్పేసి సూర్యకాంతంతో చెప్తుంటే ఇదే కదా నాకు కావాలి అప్పుడే బాగుంటుందని చెప్పి తన కోపాన్నంతా తీర్చుకుంటూ ఉంటుంది త్రిపుర. అటు సైడ్ వచ్చేసి సూర్యకాంతం. ఇలా ఉంటుండగా వీళ్ళైతే ప్లాన్ వేస్తారు, ఎలా దేవాని బయటకు పంపించాలని వాళ్ళ అక్క తమ్ముడు ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఏం ప్లాన్ చేస్తారు? ఇక సారీ అయితే చెప్పేశాడు మన దేవ మిథున కోసం. అంటే ఇక మారేదానికి ప్రయత్నం అయితే చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.